భారత మాజీ ప్రధానమంత్రి PV నరసింహారావు గారికి భారతరత్న రావటం అనేది చాలా సంతోషం, గర్వకారణం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానిగా ఆ రోజు వారు చేపట్టిన ఆర్థిక సంస్కరణలకు మూల కారణమై ఈరోజు దేశానికి సంబంధించి మన ఆర్థిక ప్రగతి మనం అందరం సాధిస్తున్నామంటే వారు ప్రధానమైన కారణం. వారు చూపెట్టిన దశ దిశ ఆలోచన ఆచరణలో ఆ రోజు మైనారిటీ ప్రభుత్వం ఉన్నప్పటికీ వారొక గొప్ప మేధావిగా అందరినీ కలుపుకొని రాబోయే తరాలకి ఆర్థిక సంస్కరణలు, ఈ దేశ ప్రగతికి ఆర్థిక సంస్కరణలు చాలా అవసరమని అందరికీ తెలియజేసి ఈరోజు మనం ప్రగతిని చూస్తూ ఉన్నామంటే, రాష్ట్రాలు మరి ఇంత పెద్ద ఎత్తున ప్రగతిని చూస్తూ ఉన్నామంటే స్వర్గీయులైన PV నరసింహారావు గారు. దాంట్లో ముఖ్యంగా మాకు ఇంకా మరింత సంతోషంగా ఉంది. మా మంథని నియోజకవర్గం నుంచి 4 మార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్రానికి మంత్రిగా వివిధ హోదాలలో, అదేవిధంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మా ప్రాంతం నుంచి ఎన్నికై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి మరి దేశ స్థాయిలో కూడా వారు అనేక పదవులు మరి మినిస్టర్గా వివిధ స్థాయిలో వారి దేశానికి అందించిన సేవలతో పాటు ఈరోజు మానవ వనరులకు సంబంధించి వారు చేపట్టిన మంత్రిత్వ శాఖలో అనేక మార్పులు తీసుకొచ్చి నవోదయ విద్యాలయాలు, ఆనాడు రాష్ట్రంలో ఉన్నప్పుడు విద్యకు సంబంధించి అనేక పాఠశాలలు తీసుకొచ్చి మానవ వనరులను ఏ విధంగా తయారు చేయాలనే ఒక ఆలోచనతో వారు ముందుకు వెళ్ళిన వైనం మనం ఈరోజు జ్ఞప్తికి తీసుకొస్తూ మన రాష్ట్రానికి సంబంధించి ఆ రోజు భూ సంస్కరణలు, ఆ భూ సంస్కరణలకు మూలకారకుడై ఈరోజు పేదవారికి భూమి అని వారిపైన హక్కు కల్పించిన మహానాయకులు PV నరసింహారావు గారు. అలాంటి వారికి, ఆ మహనీయునికి, ఆ మేధావులకి మరి ప్రత్యేకంగా మన తెలుగువారు యావత్ జాతికి, యావత్ దేశానికి దశ దిశ ఒక దృక్పథాన్ని ఇచ్చిన మహానాయకుడికి భారతరత్న ఇవ్వటం మా అందరికీ కూడా సంతోషం. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.